Hi everyone, welcome to Zafar Education. నేను మీ జాఫర్. మనకు TET అండ్ DSCలో మంచి ర్యాంక్, మంచి స్కోర్ సాధించాలంటే ఖచ్చితంగా ఒక బెస్ట్ రూట్ అనేది ఉంటుంది. సో ఆ బెస్ట్ రూట్ ఏంటంటే మనం సొంతంగా నోట్స్ రాసుకోవడము, ఎక్కువ సార్లు రివిజన్ చేసుకోవడము, షార్ట్ కట్స్ రాసుకోవడం. సో అవి ఏ విధంగా రాసుకోవాలి, నోట్స్ ఏ విధంగా రాసుకోవాలి, మనకు ఆ దాంట్లో ఉపయోగించవలసిన పద్ధతులు ఏంటి, రివిజన్ చేసుకునేటప్పుడు ఏ విధంగా రివిజన్ చేసుకోవాలి, షార్ట్ కట్స్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ విధంగా మనము గుర్తుంచుకునే దాంట్లో ఉపయోగించుకోవాల్సిన పద్ధతులు ఏంటి అనే విషయాన్ని ఈ యొక్క వీడియోలో ఖచ్చితంగా మనం క్లియర్గా తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు క్లియర్గా మీకు ఒక అర్థమవుతుంది. మీరు మీ యొక్క ప్రిపరేషన్లో ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీకు నేను దీన్ని దృష్టిలో పెట్టుకొని మీకు TET అండ్ DSCకి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లను, రాసినటువంటి హైండ్ నోట్స్లని మీకు నేను అందిస్తూ ఉన్నాను, అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో. కారణం ఏంటి అంటే ఆ యొక్క మనం రాసినటువంటి నోట్స్ ఏవైతే ఉన్నాయో అవి చదవడం ద్వారా రివిజన్ అనేది తొందర అవుతుంది, మనకు ఎక్కువ లేదంటే మన యొక్క టైం అనేది సేవ్ అవుతుంది. అదేవిధంగా మనం చదివేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో తొందరగా రివిజన్ అయిపోతే మనము ఎగ్జామ్లో ఐడెంటిఫై చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఆ యొక్క నోట్స్ అందించే ప్రయత్నం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు ఉన్న టైంలో టెక్స్ట్ బుక్స్ చూసి నోట్స్ రాయడం చాలా కష్టంతో కూడుకున్న పని అనే ఉద్దేశంతో పీడిఎఫ్ నోట్స్లను అన్నింటినీ నేను ఫ్రీగా అందించే ప్రయత్నం చేస్తున్నాను మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో మీకు. సో మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్కి లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇక్కడ మనము నోట్స్ ఏ విధంగా రాసుకోవాలనే విషయాలను అయితే ఒకసారి మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఉద్యోగం కోసమైనా ఉన్నత చదువుల కోసమైనా రివిజన్ అనేది చాలా ముఖ్యం. మనము మొత్తం ప్రిపరేషన్ అయిన తర్వాత రివిజన్ చేయకుంటే ఖచ్చితంగా వేస్టే, మనం చదివినంత వేస్ట్ అవుతుంది. ఖచ్చితంగా రివిజన్ అనేది చాలా ముఖ్యం. ఎక్కువసార్లు రివిజన్ చేస్తే చదివింది చదివినట్టు మన మెదడులో అనేది నిక్షిప్తం అవుతుంది. కాబట్టి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో రివిజన్ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకు అంటే మనం చదివింది ఎంత ఎక్కువ సార్లు రివిజన్ చేస్తే అంత ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ఆ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లో మనము ఆన్సర్ని గుర్తించాల్సి ఉంటుంది. సో అది ఎప్పుడు గుర్తించగలుగుతాము? మన యొక్క ప్రిపరేషన్లో రివిజన్ ఎక్కువ సార్లు చేస్తే ఆ యొక్క క్వశ్చన్ని మనం ఈజీగా ఐడెంటిఫై చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రివిజన్ అనేది ఎక్కువ సార్లు చేయాలి. ఖచ్చితంగా ఈ రివిజన్కు బెస్ట్ రూట్ ఏంటంటే మనం సొంతంగా నోట్స్ రాసుకోవాలి. టెక్స్ట్ బుక్స్ చదివేటప్పుడు సొంతంగా నోట్స్ రాసుకోవాలి. సో సో మీకు ఇప్పుడు నోట్స్ రాసుకునే టైం లేదు కాబట్టి నేను మీకు పీడిఎఫ్ నోట్స్లని ఈవీఎస్ కావచ్చు, తెలుగు కావచ్చు, అన్ని రకాల అదేవిధంగా మ్యాథ్స్కి సంబంధించిన నోట్స్ తొందరలోనే మీకు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. అవన్నీ నేను మీకు నోట్స్ రూపంలో అందిస్తున్నాను. ఎందుకు? మీకు చదవడంలో ఈజీ అయి కావాలి, తొందరగా తక్కువ టైంలో ఎక్కువ మీకు టైం సేవ్ అవుతుంది, ఎక్కువగా ప్రిపేర్ కావడానికి అంటే ఎక్కువ తొందరగా మీకు మీ యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ అవుతుంది, రివిజన్ కూడా ఎక్కువ సార్లు అవుతుంది అనే ఉద్దేశంతో ఆ యొక్క నోట్స్లో నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో అందించే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఆ నోట్స్ చదువుకున్న మీకు రాసుకో, మీరు ఒకవేళ రాసుకునే టైం ఉంటే రాసుకుంటే అది బెస్ట్. రాసుకునే టైం లేనప్పుడు మీకు ఆ రెడీమేడ్ పీడిఎఫ్ నోట్స్లు ఏవైతే ఉన్నాయో వాటిని చదివే ప్రయత్నం చేయండి. సో మీకు మంచి స్కోర్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే పదుల సంఖ్యలో పుస్తకాలు చదువుతాం, మళ్ళీ అన్ని పుస్తకాలు రివిజన్ చేయాలంటే సమయం సరిపోదు, ఓపిక కూడా ఉండదు. కాబట్టి తక్కువ సమయంలో ఎక్కువ చదవాలన్నా, ఎన్నిసార్లైనా రివిజన్ చేసుకోవాలన్నా షార్ట్ కట్స్గా నోట్స్ రాసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకునే సొంత నోట్స్ ఎన్నిసార్లైనా చదవడానికి ఈజీగా ఉంటుంది, మెరుగైన ర్యాంక్ సాధించేందుకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి సొంత నోట్స్ ఎలా రాయాలో, దాని ప్రయోజనాలు ఎలా ఉన్నాయో మనం ఒకసారి చూసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఉపయోగించాల్సిన పద్ధతులు, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ నోట్స్ ఏ విధంగా రాసుకోవాలో చూద్దాం మనము. నోట్స్ అంటే ఏంటి, మనకు ఈ పదంలోనే దాని అర్థం అయితే దాగి ఉంది. ఏంటంటే మనకు నోట్స్ అంటేనే మనకు ముఖ్యమైన ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఆ ముఖ్యాంశాలను మాత్రమే టెక్స్ట్ బుక్లో చూసి రాసుకోవడం జరుగుతుంది. సో ఉన్నది ఉన్నట్టు రాస్తే అది ఇంకో టెక్స్ట్ బుక్ లాగా తయారవుతుంది. కాబట్టి మనకు ఏది అవసరమో అవి మాత్రమే రాసుకుంటాం. మనం ప్రిపేర్ అవుతున్న సందర్భంలో ప్రామాణిక పుస్తకాన్ని ఆధారంగా చేసుకుని అందులో కీలక అంశాలను మనం సాధ్యమైనంత మన యొక్క భాషలో సులభ రీతిలో మనకు అర్థమయ్యే విధంగా మనం నోట్స్ అనేది రాసుకుంటే మనకు ఈజీగా గుర్తుంటుంది. దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే ఒక అంశానికి సంబంధించిన విషయాలన్నీ ఒకే చోట ఉంటాయి మనకు, కాబట్టి ప్రిపరేషన్ అనేది ఈజీ అవుతుంది. అదేవిధంగా నోట్స్ రివిజన్ చేయడానికి అత్యంత అనుకూలమైన విధానంగా ఉంటుంది. రివిజన్ చేసేటప్పుడు నోట్స్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది, టైం అనేది సేవ్ అవుతుంది, ముఖ్యంగా సమయం అనేది ఆదా అవుతుంది, అదే చెప్తున్నారు. సో విషయాన్ని అవగాహన చేసుకొని కుదించి రాస్తాం కాబట్టి ఎక్కువ కాలం మనకు గుర్తుంటుంది. నోట్స్ రాసుకోవడం వల్ల మిస్ట్ ఏంటంటే చదివిన అంశం ఏదైతే ఉందో ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఇక మనము చదివేటప్పుడు ఉపయోగించాల్సిన పద్ధతులు ఏంటంటే విజువలైజేషన్ మెథడ్. విషయాన్ని చిత్రం రూపంలో మార్చడమే విజువలైజేషన్. అంటే దీనివల్ల అంశం ఎక్కువ కాలం గుర్తుంటుంది అనేది శాస్త్రీయంగా నిరూపితం కూడా అయింది. సో కాబట్టి దీన్ని విభిన్న రీతిలో మనము చేయవచ్చు. కాబట్టి ఏదైనా ఒక అంశం మనకు గుర్తు లేకుండా అక్కడ ఒక మనము బొమ్మ వేసుకొని ఒక దాన్ని మనం ఆధారంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేస్తాము. మైండ్ మ్యాపింగ్ మెథడ్ అంటే ఇది మనకు అర్థమయ్యే రీతిలో ఫ్లో లైన్స్ కానివ్వండి, సర్కిల్స్ కానివ్వండి, స్ట్రైట్ లైన్స్, అదేవిధంగా సబ్ లైన్స్ని మనము ఉపయోగిస్తూ ఒక అంశం అంతా రెండు మూడు లైన్లలో వచ్చే విధంగా ఒక దిగ్విషయంగా మనం ఏదైనా మనకు ఏ విధంగా గుర్తుంటే ఆ విధంగా ఈజీగా రాసుకునే ప్రయత్నం చేస్తాము. దాని తర్వాత మనకు నిమోనిక్స్ మెథడ్ అంటే తెలుసు, కొండ గుర్తులు షార్ట్ కట్ రూపంలో కొండ గుర్తులను మనం పెట్టుకొని వాటి కొన్ని విషయాలను మనం గుర్తుంచుకుంటాం. ఇక సినాప్సిన్ మెథడ్, ఇక్కడ టేబుల్స్, డయాగ్రామ్స్ కానివ్వండి, ప్యాటర్న్స్ కానివ్వండి ఉపయోగించి విస్తృత అంశాన్ని కుదించి ఒకే చోట రాసుకుంటాం. దానికి సంబంధించిన అంశం అంతా ఒక అంశానికి సంబంధించిన సమాచారం అంతా ఒకే దగ్గర రాసుకుంటాము. దీన్ని మనము సినాప్సిస్ మెథడ్ అంటాము. సో అవసరమైన చోట డయాగ్రామ్స్ చిత్రించడం ఉపయుక్తమైన పద్ధతి. ఉదాహరణకు ఒక వృత్తంలో హెడ్డింగ్ ఉంటే దాని చుట్టుపక్కల మనము ఏమేమి ఉన్నాయో వాటిని ఒక రౌండ్ లాగా ఒక సర్కిల్ వేసుకొని బాణాల గుర్తులు పెట్టుకొని రాసుకునే ప్రయత్నం చేస్తాం. సో ఈ విధంగా మనము రాసుకుంటే నోట్స్ అనేది మనకు ఈజీగా ఆన్సర్ని ఎగ్జామ్లో మనము ఐడెంటిఫై చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే మనకు పూర్తిగా బాగా అర్థమైన అవగాహన అయిన అంశాలు రాయనవసరం లేదు. కీలక పదాలు, సాంకేతిక పదాలు, నూతన పదాలు వేరే రంగుతో రాస్తాము మంచిగా మనకు కనిపించడానికి. మనకు అర్థమయ్యేలా పెద్ద పెద్ద బంధాలను అబ్ అదేవిధంగా అబ్రివేషన్ విధానంలో రాయాలి. సంబంధిత పరీక్షలోని ప్రశ్నల తీరు ఆధారంగా నోట్స్ ఉండాలి. అది మన దైన శైలిలో కూడినదై ఉండాలి. సో మనం రాసేటప్పుడు కూడా ప్రీవియస్ క్వశ్చన్ చూడాలి, మనం ఏ విధంగా అక్కడ క్వశ్చన్ ఫ్రేమ్ అవుతుందనే విషయాలన్నిటి మనం క్లియర్గా చూసుకొని మనం నోట్స్ రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీకు ఈ కొన్ని విషయాలు మీరు చేయకూడదు. పుస్తకం మొత్తాన్ని ప్రతిదీ ముఖ్యాంశంగా భావించి అదంతా రాయకూడదు. అవసరమైంది ఏముంది అదే తీసుకొని రాసుకునే ప్రయత్నం అయితే మీరు చేయండి. నోట్స్ను కాపీ చేయకూడదు. నోట్స్ అంతా రంగులమయం చేసి అద్భుతమైన హ్యాండ్ రైటింగ్ కోసం సమయాన్ని అంతా వేస్ట్ చేయకూడదు. మీరు కూడా ఎంత అవసరమో అంతే వాడండి. హెడ్డింగ్స్ ఏం అవసరం ఉన్నాయి వాటిని వాడి మీరు రాసుకునే ప్రయత్నం చేయండి. సో మెరుగైన ర్యాంక్ సాధనకు సొంత నోట్స్ అనేది మనకు చాలా అవసరం అయితే ఉంది. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే ఖచ్చితంగా సొంత నోట్స్ ఉండాలి, రివిజన్కి చాలా ఉపయోగపడుతుంది, షార్ట్ కట్స్గా ఉండాలి. మీకు నేను ఆల్రెడీ పీడిఎఫ్ నోట్స్లు అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా సైకాలజీకి సంబంధించిన షార్ట్ కట్ నోట్స్ను కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. అలా షార్ట్ కట్స్గా రాసుకోవడం వల్ల మనకు యూజ్ ఏంటి అంటే మనము రివిజన్ అప్పుడు మనకు ఈజీ అవుతుంది. రివిజన్ చేసుకోవడానికి మనకు లాస్ట్ అంటే ఇక ఎగ్జామ్ దగ్గర వస్తున్న సమయంలో మనకు రివిజన్ అనేది చాలా ముఖ్యం కాబట్టి సో షార్ట్ కట్ నోట్స్ ఉంటే ఏంటంటే మనకు రివిజన్ అనేది తొందరగా అయిపోతుంది. సో కాబట్టి అందుకే మీకు నోట్స్లు అనేది అందించే ప్రయత్నం నేను చేస్తున్నాను. కాబట్టి ఆ యొక్క నోట్స్ మీరు ప్రిపేర్ అయినా మీకు మంచి స్కోరు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీకు ఒకవేళ టైం ఉంటే మీరు సొంతంగా కూడా నోట్స్ రాసుకొని ప్రిపేర్ అవ్వండి. సో అది ఇంకా బెటర్గా ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకు ఖచ్చితంగా ఏ ఉద్యోగం సాధించాలన్నా రివిజన్ అనేది చాలా ముఖ్యమైనది. రివిజన్ అనేది ఎన్ని ఎక్కువ సార్లు చేస్తే అంత మీకు లాభం ఉంటుంది, అంత అంత మంచి స్కోరు, అంత మంచి ర్యాంక్ వచ్చే అవకాశం ఉంటుంది. సో రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి రివిజన్ ఖచ్చితంగా చేయాలి, చదివిన అన్ని ప్రతి ఒక్క అంశాన్ని. అదేవిధంగా రివిజన్ చేయాలంటే ఖచ్చితంగా నోట్స్ ఉండాలి. నోట్స్ ఉంటే తొందరగా రివిజన్ అవుతుంది. నోట్స్ లేకుండా మళ్ళీ టెక్స్ట్ బుక్స్ చదవాలంటే మనకు చాలా టైం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి సో నోట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి అందుకే మీకు నోట్స్లు డైలీ మీకు కావాల్సిన నోట్స్ని పీడిఎఫ్ నోట్స్లని మన యొక్క వాట్సాప్లో షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరైతే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. Thank you, thank you so much.